హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
విశాఖలో తెలుగు శక్తి ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకున్నారు. ముగ్గురు గురువులకి సత్కారం చేశారు. అలానే ప్రొఫెసర్ శాంతమ్మకు పద్మశ్రీ లేదా పద్మభూషణ్ ప్రదానం చేయాలంటూ తెలుగు శక్తి పార్టీ అధ్యక్షుడు బివి రామ్ డిమాండ్ చేశారు. అలానే అనంతరం మీడియాతో మాట్లాడారు.
గ్రహీత శాంతమ్మ గారికి, అలాగే నిర్మలా గారికి, ప్రసన్నశ్రీ గారికి ఒకటే గురు బ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డెఫినెట్ గా గురువులు గౌరవించిన వాళ్ళు నాశనమైపోతారని చెప్పడానికి ఉదాహరణే జగన్మోహన్ రెడ్డి మనం చేస్తున్నాం. మరి నాడు ప్రభుత్వంలో గురువుల చేత మద్యం దుకాణాలు పెట్టారంటే గురువులు ఎంత కించపరిచారు, ఎంత అవమానించారో డెఫినెట్ గా పైన భగవంతుడు సరస్వతి దేవిని అవమానించారు జగన్మోహన్ రెడ్డి గారు. డెఫినెట్ గా పాతాళానికి ఏదైతే పవన్ కళ్యాణ్ చెప్పారో పాతాళం తొక్కేస్తారని అదే పాతాళాన్ని తొక్కేశారు. అందువల్ల నేను ఒకటే కోరుతున్నాను, ఈరోజు ఈ సందర్భంగా శాంతమ్మ గారికి రాజకీయ పార్టీల కూటమిగా ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడిగా శాంతమ్మ గారికి పద్మవిభూషణ్ కానీ పద్మశ్రీ కానీ రేపు జనవరిలో ఇప్పించేస్తుందిగా తెలుగు శక్తి మనవి చేసుకుంటుంది. డెఫినెట్ గా ఇలాంటి వ్యక్తికి చేస్తే మన తెలుగు జాతిని మనం గౌరవించడం మనం చేస్తున్నాం. మరి నాడు తిలక్ గారిని 2012లో షష్ఠి పూర్తి చెప్పి పార్లమెంట్ లో చేయించారు. నిజంగా విజయం తొలి ఎంపీ చేయడం అదొక మంచి పని చేశారు కూడా. కానీ దానికంటే మంచి 96 సంవత్సరాల్లో ఇంకా విద్యాబోధన చేసి ఇంకా నేటి తరాన్ని ఇంకా చక్కదిద్దాలనే సంకల్పంతో ఉన్న శాంతమ్మ గారికి దక్కితే నిజంగా ఇది యావత్ భారతదేశం గర్వించే రోజు అవుతుంది మనం చేస్తున్నాం. మరి డెఫినెట్ గా మనం చూసాం, ఇవాళ ఆంధ్ర యూనివర్సిటీ లో కూడా పొలిటికల్ లీడర్స్ విగ్రహాలు ఉన్నారు, రాజశేఖర్ విగ్రహాలు ఉన్నాయి, అవి తొలగించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఎందుకంటే ఎంతో సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చేశారు. మరి అలాంటి చోట పొలిటికల్ లీడర్స్ ఉండకూడదని తెలుగు మనం చేస్తుంది. విద్యాలయం విద్యాలయంగా ఉండాలి తప్ప రాజకీయాలు అడ్డంగా మారకూడదు. గత ఛాన్సలర్లో అది పూర్తిగా మారింది. కనీసం ఇప్పుడైనా సరే కూటమి వచ్చింది కాబట్టి ముందు ముందు ఆ సంస్కృతి మార్చి నిజమైన ఆంధ్ర యూనివర్సిటీ మళ్ళీ భారతదేశంలో ప్రపంచంలో ఆంధ్ర యూనివర్సిటీ చరిత్రని మరి తీసుకొస్తారని మనం చేస్తూ శాంతం గురు.
తెలియదు వాళ్ళ గురించి. అంత అద్భుతమైన ముగ్గురు స్త్రీమూర్తుల్ని మనం సన్మానం చేసుకునే ఒక గొప్ప అవకాశం ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పిలవటం ద్వారా మేము ధన్యులయ్యామని చెప్పి భావిస్తాను. కనుక ముందుగా బివి రామ్ గారికి తెలుగు శక్తి సంస్థాపక అధ్యక్షులు ఆయనకి అభినందన తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రొఫెసర్ ఉమామహేశ్వరరావు గారు దీనికి ముఖ్య అతిథిగా రావటం, అలాగే మిగతా అందరూ కూడా కుటుంబ సభ్యులు, ఈ వేదిక పైన ఉన్న అందరూ కూడా చిన్నప్పటి నుంచి నన్ను పెంచిన వాళ్ళే. ఆ విధంగానే ప్రయాణం చేశాం. సో ఆ విధమైన వ్యక్తులే, అంటే శేషమాంబ గారు, రత్నకుమారి గారు, ఆ విధంగా మా చిన్నప్పటి నుంచి, అంటే నేను పుట్టినప్పటి నుంచి వాళ్ళతో కలిసి ప్రయాణం చేశాను. అలాగే ప్రసన్నశ్రీ మా అక్క, ఆవిడకి కూడా అంటే ఒక అనుబంధం మాకు. ఆ విధంగా ఉండే ఒక ఇంగ్లీష్ టీచర్ అంత స్థాయికి వచ్చి ఇవాళ రాబో కాలంలో కాబోయే ఇంకా ఉన్నత పదవులు కూడా ఆవిడ అలంకరించబోతుంది. ఆ విధంగా ప్రసన్న శ్రీ గారికి నారీ శక్తి అవార్డు వచ్చింది. నారీ శక్తి అవార్డు సాధారణంగా చాలా అరుదుగా వస్తుంది. మన ప్రాంతంలో గతంలో భూదేవి అని చెప్పి సీతమ్మపేటలో రావటం జరిగింది. తర్వాత మన ప్రాంతంలో అంటే ఆంధ్ర ప్రాంతంలో ఆవిడకి రావటం జరిగింది. సో ఆ విధంగా ఆవిడికి అలాగే ఇంకా అనేక రకాల అవార్డులు వచ్చాయి. ముఖ్యంగా గిరిజన ప్రాంతానికి సంబంధించిన లిపులు ఆవిడ ఏ విధంగా దానికి ఒక లిపిని తీసుకొచ్చింది. ఆ భాషకి లిపి తీసుకురావడం అంటే ఒక గొప్ప విషయం. ఆ విధంగా తీసుకొచ్చిన ఆవిడకి త్వరలో ఇంకా మరింత ఉన్నత ఆ శ్రేణికి వెళ్లాల్సిన అవసరం ఉంది. ఒక గిరిజన టీచర్గా ఉంటూ, ప్రొఫెసర్గా ఉంటూ ఆవిడ సాధించిన దానికి తప్పనిసరిగా వాళ్ళు మనం సన్మానం చేసుకోవటం. అలాగే నిర్మల గారికి ఎన్ని నేషనల్ అవార్డ్స్ వచ్చాయంటే లెక్కలేని నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. ముఖ్యంగా 3 ప్రత్యేకమైన నేషనల్ అవార్డ్స్ రావటం. 2006లో మనకి జాతీయ ఉత్తమ ఉపాధ్యాయురాలుగా.
ఇప్పుడు మీ అందరూ కూడా నాకన్నా చాలా చిన్నవాళ్ళు, మరీ చిన్నవాళ్ళు కొంతమంది, ఎక్కువ చిన్నవాళ్ళు, తక్కువ చిన్నవాళ్ళు. మీ అందరికీ ఆ భగవంతుడు సర్వదా ఆయురారోగ్యాలు ఎప్పుడు ప్రసాదిస్తూ నాకు మళ్ళీనే ఎన్ని ఏళ్ళు బతకాలని నమస్కరిస్తున్నాను. నేను సర్వేపల్లి రాధాకృష్ణమూర్తి ప్రచారం అవుతోంది, మీరందరూ తప్పకుండా వినాలని నా కోరిక.
రామ్ గారు, మైక్ కొంచెం పెట్టాలి ఇలాగా.
అయితే ఇప్పుడు నన్ను శుభ్రంగా తొలిచి ఒలిచి పెట్టేశారు. అన్ని విషయాల్లోనూ చాలా పెద్ద విద్యావేత్తగా నన్ను చిత్రీకరించి చెప్పారు. బాగానే ఉంది, నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే నేను గర్వపడటం లేదు, సంతోషిస్తున్నాను. ఏదన్నా విషయాన్ని సంతోషానికి గర్వానికి చాలా తేడా ఉంది. గర్వపడకుండా ఉండాలంటే ఒక్కటే, నేను ఏ విధంగా చదువులోకి వచ్చాను అన్న విషయాన్ని తెలుసుకుంటే ఎంతమంది నాకు సహాయం చేశారు, ఎంతమంది ద్వారా నేను అన్ని విషయాలు తెలుసుకోగలిగాను.